నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా తిరుపావై పాసురాలు చదువుకుంటాం కదండి. ఈరోజు వచ్చేసి మనం ఇరవై మూడవ పాసురం చదువుకోవాలండి. ఇరవై మూడవ పాసురం చదువుకునే కన్నా ముందు మనం స్తోత్రం చదువుతాం కదండి, ఒకసారి చూడండి. నీలతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజి నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయా ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అయిన భగవంతునిపై ఆధారపడినవాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. ఈరోజు మనం ఇరవై మూడో పాసురం చదువుకోవాలండి, ఒకసారి చూడండి. ఇరవై మూడో పాసురం. మారిమలై ములిజిల్ మణికిడందురం రజ్గం సిరియా సిజ్గరి విత్తుత్తి విలిత్ వేరిమయిర్ పోజ్గ వేపాడుం పేరుందుదరి మూరి నిమిరిందు ములజ్గి పురపట్టు పోదారు మాపోలే నీ పువై పువన్న ఉన్ కోయిల్ నిన్రిఘనే పోందరులి కోపుడయా సిరియా సిజ్గపనం తిరుందు యాన్ వంద కారియామారాయ్ దారులేలోరేంబవాయ్. యదికిషోరానికి గోదాదేవి విన్నపాలు. వర్షాకాలంలో పర్వత గుహలో నిద్రిస్తున్న సింహం ఒక్కసారిగా నిద్రలేచి ఒళ్ళు సాగదీసి విరుచుకొని గగురుపాటుగా ఒళ్ళు దులుపుకొని శౌర్యంగా చూస్తూ గంభీరంగా గర్జిస్తూ వచ్చినట్లుగానే అతసి పుష్పం వలె నల్లని మేనితో నిగనిగ మెరుస్తున్న ఓ కృష్ణయ్య, శయన మందిరం నుండి బయలుదేరి లోకోత్తరమైన దివ్య సింహాసనాన్ని అధిష్ఠించి మా విన్నపాలు విని అనుగ్రహించుమయ్యా. అప్పుడే నీ దయతో మా వ్రతం తప్పక ఫలిస్తుంది.
ఇరవై మూడో పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా తిరుపావై పాసురాలు అప్లోడ్ చేస్తానండి. ఈ మధ్య నేను కొంచెం మధ్యలో ఇబ్బంది వల్ల నేను చేయలేకపోయాను. ఈ మిగతాయి కంటిన్యూ చేస్తానండి. మిగతాయి కూడా నేను ఏ అయితే పెట్టలేదో అవి కూడా రేపు నేను అప్లోడ్ చేస్తానండి ఈరోజు. కాబట్టి ఈరోజు ఇరవై మూడో పాసురం చదువుకోండి. మీకు ఏదైనా దేవుళ్ళకి సంబంధించిన కంటెంట్ కావాలన్నా కూడా నాకు ఖాళీగా ఉన్న సమయంలో నేను అవి నోట్స్లో నోట్ చేసుకొని అప్లోడ్ చేస్తానండి. మీకు ఏదైనా కావాలన్నా కూడా నా కామెంట్లో తెలియచేయండి. అలానే దేవుడి యొక్క నామాన్ని కూడా మనం ఉచ్చరించినట్టయితే మనకు ఎంతో పుణ్యం సంపాదించిన వాళ్ళం అవుతామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రంగనాథ స్వామి అలానే ఆ గోదాదేవి యొక్క అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.